అంటే మనము కేవలం వినటానికి వస్తున్నామే కానీ ఆ విన్నదాన్ని బట్టి ప్రవర్తించటానికి రావట్లేదన్నమాట. కారణం అర్థమైపోయింది చూసారా? క్రైస్తవులందరూ వినువారుగానే ఉన్నారంట, వినువారుగానే ఉన్నారంట. కానీ బైబిల్ అంటోంది ప్రవర్తించే వాళ్ళు నీతిమంతులు, వాళ్ళని దేవుడు ఎంచబడుదురు అని ఉంది చూడండి, ఎంచబడుదురు. బాగా గమనిస్తే మనం బైబిల్లోనికి వెళ్ళి ఒక్కొక్క వచనాన్ని ఈరోజు మనస్ఫూర్తిగా ఆలోచిద్దాం, మనసు పెట్టి ఆలోచిద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక. మందిరానికి ఎందుకు రావాలి? ఆలయానికి ఎందుకు రావాలి? సంఘానికి ఎందుకు రావాలి? వినటానికా? వినటానికా అండి? కాదు. దేనికి రావాలి? వినాలి, పాటించాలి, ప్రవర్తించాలి, అనుసరించాలి. అలా అనుసరించే వాళ్ళు దేవుని దృష్టిలోకి వెళతారు. కేవలం వినటానికే వస్తే మాత్రం నువ్వు దేవుని దృష్టిలోనికి వెళ్ళవు, వెళ్ళనుగాక వెళ్ళవు. ఆనాడైనా ఈనాడైనా, రోమా సంఘస్థులైనా కూడా ఈనాడైనా కూడా కేవలం వినటానికే వస్తున్నారు కనుకనే ఈ మాట మన ముందు దాకా తీసుకొచ్చింది బైబిల్. కనుక మనము వాళ్ళు చేసిన మిస్టేక్ మనం చేయొద్దు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చూద్దాం. 1 నుంచి 3 వచనాలు, 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. కాబట్టి
నిర్జీవ క్రియలను విడిచి,
నిర్జీవ క్రియలను విడిచి, అంటే మారండి మారండి అంటే మారు మనసు పొందేశాం ఒక వర్గం. ఇప్పుడు మనం ఏం చేశారంట? నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందారు. బాగుంది, బాగుంది. అయితే మారు మనస్సు పొందుటయు, నిర్జీవ క్రియలు ఎప్పుడైతే విడిచిపెట్టారో వెంటనే ఏమొస్తుంది? మారు మనసు వస్తుంది. మారు మనసు వస్తుంది. ఆ మారు మనసు ఎలా వస్తుంది? ఆ మారు మనసు ఎలా వస్తుంది? దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధ వలన మారు మనసు వస్తుంది. బోధ వలన మారు మనసు వస్తుంది. హస్త నిక్షేపణయను, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పును అనుపునాది మరలా వేయక, మరలా వేయక. ఏమండి, దేవుని గూర్చినటువంటి దేవుని అందలి విశ్వాసము కానీ, బాప్తిస్మము కానీ, మారు మనసు కానీ, హస్త నిక్షేపణ కానీ, మృతుల పునరుద్ధానము కానీ, నిత్యమైన తీర్పు అనేది క్రైస్తవులకి ఒక బేసిక్స్ అంట. అర్థమవుతుందా మీకు? క్రైస్తవులకి బేసిక్స్ అంటే ఇవన్నీ. అయితే ఈ బేసిక్స్ని మరలా మీరు రిపీట్ చేయొద్దు.
అర్థమవుతాం లేదు, మీరు చూడాలి. మరలా మీరు రిపీట్ చేయొద్దు. క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మాని మాని సంపూర్ణులగుటకు సాగిపోవాలి. క్రైస్తవులు అందరూ చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? మారు మనసు దగ్గరే ఆగిపోయారంట, బాప్తిస్మం దగ్గరే ఆగిపోయారంట, మృతుల పునరుద్ధానం దగ్గరే ఆగిపోయారంట, తీర్పు దగ్గర అంటే రేపు చనిపోయిన తర్వాత ఒక తీర్పు ఉందన్న సంగతి దగ్గరే ఆగిపోయారంట. మరి ఇంకేం చేయాలి? మరి దేవుణ్ణి అడగలేదండి. ఏమండి, ప్రతిదానికి ఒక ప్రారంభం ఉంటుంది, ఒక ముగింపు ఉంటుంది, అంతే కదండి. ప్రతిదానికి ఒక ప్రారంభం ఉంటుంది, ఒక ముగింపు ఉంటుంది. మరి క్రైస్తవుల ప్రారంభం ఏంటి? మారు మనసు, మారు మనసు. మరి డెడ్ ఎండ్ ఏంటి? ఆ డెడ్ ఎండే మీరు వినాలి ఈరోజు. ఈ మారు మనసు గురించి ప్రతి సేవకుడు డిస్కస్ చేస్తున్నాడు. అమ్మా మారండి, అయ్యా మారండి, బ్రదర్ మారండి, పదే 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 రిపీట్ చేస్తున్నారంటే కారణం ఏంటో తెలుసా? మనము కేవలము సంఘానికి వినటానికి వస్తున్నాము కనుకనే మార్పు లేదు మనలో. ప్రవర్తించుంటే ఏ రోజో మారిపోయేవాళ్ళం మనం. అప్పుడు బోధకులు కూడా బోధ మార్చేవాళ్ళు. మారండి అని చెప్పాల్సిన అవసరం వచ్చేది కాదు. పౌలు గారు ఒక అడుగు ముందుకు వెళ్ళి హెబ్రీ సంఘానికి రాస్తున్నాడు, అయా మారు మనసు సంబంధించినటువంటి బోధ, బాప్తిస్మానికి సంబంధించిన బోధ, మృతుల పునరుద్ధానానికి సంబంధించిన బోధ, హస్త నిక్షేపణకు సంబంధించిన బోధ, ఇవన్నీ క్రీస్తుని గురించినటువంటి మూలోపదేశములు, బేసిక్స్. ఆ బేసిక్ దగ్గరే ఆగిపోతే మీరు ఎన్నటికీ డెడ్ ఎండ్కి చేరుకోలేరు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ముందుకు మూలోపదేశములు మాని సంపూర్ణులగుటకు సాగిపోదుమనుంది చూడండి. కానీ క్రైస్తవులందరూ ఆగిపోయారు. కానీ బైబిల్ అంటుంది, ఆగిపోతే కుదరదు, మీరు సాగిపోవాలి, ఇంకా మీకు వర్క్ ఉంది, వర్క్ ఉంది. మూడో వచనం బాగా చూడాలి మీరు. దేవుడు సెలవిచ్చిన ఎడల, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం, దేవుడు సెలవిచ్చిన ఎడల మనమాలాగు చేయుదము. సాగిపోవాలి అంటే నీకు ఒక దేవుడి నుంచి ఒక ఆర్డర్ రిలీజ్ అవ్వాలి, దేవుడు సెలవివ్వాలి, దేవుడు పర్మిషన్ ఇవ్వాలి. సాగిపోవటం అంత ఈజీ కాదు. ఉందా అంటే అక్కడ ఏముంది? దేవుడు సెలవిచ్చిన ఎడల మనం అలాగు చేదుము. సెలవు ఇవ్వకపోతే చేయలేం. మరి ఈ సెలవు అందరికీ ఉందా? బాగా గమనించాలి, అందరికీ ఉందా ఈ సెలవు? ఒకవేళ ఆ సెలవు నీకు ఇచ్చుంటే సంపూర్ణులగుటకు సాగిపోయావా? సెలవు అందరికీ దొరికిందా?
అర్థమవుతుందండి మీకు పాయింట్? దేవుడు సెలవు అందరికీ ఉంటే ఈ పాటికి ఎప్పటికో సాగిపోయేవాళ్ళు. ఆగిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చేది? అంటే ఎవరికి సెలవు లేదన్నమాట. సెలవు ఎవరు దేవుడి నుంచి తీసుకోవట్లేదన్నమాట. అందుకే మారు మనసు దగ్గరే ఆగిపోయారు. అందుకనే మారారా, దేవుళ్ళలోనికి వచ్చారా? అక్కడితో ఆగిపోతున్నారు చూడు. అంతకు మించి ముందు స్టెప్ తీసుకోవట్లేదు ప్రతి క్రైస్తవుడు కూడా. కానీ బైబిల్ దగ్గరికి వస్తే బైబిల్ ఏమంటుందో తెలుసా? నువ్వు ముందుకు సాగిపోవాలి. బేసిక్స్ దగ్గరే ఆగిపోయావేమో సుమా, క్రైస్తవ్యమా, విశ్వాసి. ఇంకా నువ్వు దేవుడి పర్మిషన్ తీసుకుని సాగిపోవాల్సినటువంటి వర్క్ ఉంది. అసలు ఆ పర్మిషన్ నీకు ఇచ్చాడా? అది దొరికిందా నీకు? ఆ వర్క్ ఆర్డర్ దొరికిందా నీకు? వర్క్ అలాట్మెంట్ నీకు దేవుడి నుంచి వచ్చిందా? అసలు ఎవరికి తెలియట్లేదు. బైబిల్ అందరి దగ్గర ఉంది. వాక్య పఠనంలో చదివినటువంటి రెఫరెన్స్ ఇప్పుడు చదవాలి మీరు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాశాడు. బాగా వినాలి మనం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 30వ వచనం
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక
బాగా చూడాలి. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక, ఏమర్థమవుతుంది మీకు? క్రీస్తునందు విశ్వాసం ఉంచితే సరిపోదు, అక్కడితో ఆగిపోతే సరిపోదు, ఇంకా ముందు చాలా ఉంది. అక్కడితో ఆగిపోయేవేమో. విశ్వాసం ఉంచుట మాత్రమే. ఏంటి మరి బాప్తిసం దగ్గర ఆగిపోయావు, మరి రక్షణ దగ్గర ఆగిపోయావు, ఆగిపోతున్నట్టు కుదరదు. మాత్రమే గాక, గాక ఇంకేదో చెప్పాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా మీకు? ఇంకేదో చెప్పాలనుకుంటున్నాడు. క్రైస్తవులందరూ దేవుని యందుల విశ్వాసమును గుర్చిన బోధ, బాప్తిస్మమును గూర్చిన బోధ, మారు మనసును గూర్చినటువంటి బోధ, రక్షణను గూర్చినటువంటి బోధ, అక్కడితోనే ఆగిపోక కాక, అర్థమవుతుందండి మీకు? మరేం చేయాలి, మరేం చేయాలి? ఏదో ఉంది ముందు.
ఆయన పక్షమున
ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఆగిపోతానంటే కుదరదు, రక్షణ దగ్గర ఆగిపోతానంటే కుదరదు. క్రీస్తు యేసునందు విశ్వాసముంచుట మాత్రమే గాక, క్రైస్తవుడా, విశ్వాసి, ఆగిపోయేవేమో, ఇది సరిపోద్దేమోలే, రక్షణలోకి వస్తే సరిపోద్దేమో, బాప్తిసం తీసుకుంటే సరిపోద్దేమో, ప్రభు బల్ల తీసుకుంటే సరిపోద్దేమో అని ఆగిపోతున్నావేమో. గాక కంటిన్యూషను, ఆయన పక్షమున.
దేవుని పక్షమున, క్రీస్తు పక్షమున శ్రమపడుటయు, అండర్లైన్ చేసుకున్న పదం శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఆ సెలవేదో కాదు. హెబ్రీ పత్రిక రాసిన పత్రికలో 6:3 చదివిన దేవుడిచ్చే సెలవేంటో తెలుసా? అది అనుగ్రహం. ఆ అనుగ్రహం నీకు వస్తేనే నువ్వేం చేస్తావు? ముందుకు పరిపూర్ణులగుటకు సాగిపోతావు. అనుగ్రహం లేకపోతే, సెలవు లేకపోతే అసలు నువ్వు ముందుకే సాగలేవు. ఆ ముందుకు సాగే దాంట్లో నీకేముంది అక్కడ? ఆయన పక్షమున శ్రమపడుట, శ్రమపడుట. చూసారండి ఎంత గొప్ప మాటలు, ఎంత గొప్ప మాటలు. క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారు ఇప్పటికీ కొన్ని కోట్ల మంది ఉన్నారు కదండి. ఈ విశ్వాసం ఉంచేటటువంటి వారిలో ఆయన పక్షమున శ్రమ పడే వాళ్ళు ఎవరు? ఆయన అనుగ్రహించినటువంటి అనుగ్రహం దొరికిన వాళ్ళు ఎవరు? అర్థమవుతుందా మీకు? దొరికిన వాళ్ళు ఎవరు? ఏమండి, అసలు విశ్వాసి అని నువ్వు అవ్వటానికి ఎవరు అనుగ్రహం ఉందో తెలుసా? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక. ఒక విశ్వాసి కూడా అంత ఈజీగా అవ్వలేడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం చూడండి.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కృపచేతనే రక్షణలోకి వచ్చారు. నాయన, నువ్వు విశ్వాసిగా మారటానికి నీ యొక్క ఆలోచన ఏమి లేదు నాయన. ఇక్కడ కృపచేతనే రక్షింపబడ్డారు, దేవుని కృపచేతనే రక్షింపబడ్డారు. ఇది మీ వలన కలిగినది కాదు. రక్షణలోనికి రావటం అనేది ఏదో మనం ఏదో అన్నీ వదిలేసుకుని వచ్చామని చెప్పి నీ గొప్పతనంగా నువ్వు చెప్పుకుంటావేమో, అది కాదంట. దేవుని కృప, దేవుని అనుగ్రహం నీకు దొరికింది కాబట్టి నువ్వు వచ్చావు. కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, కృపచేతనే రక్షింపబడి ఉన్నారు కదండి. అంటే నమ్మటం ఒక్కటే సరిపోదు, శ్రమలు కూడా మనం తీసుకోవాలన్నమాట. దేవుని కృపచేత మనం వచ్చామని నీకు అర్థం అవ్వాలి. మరి రక్షణలోనికి రాకముందు మన పరిస్థితి ఎలా ఉంది? మరి ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చూడండి.
మీ అపరాధముల చేతను
2వ అధ్యాయము మొదటి వచనం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. అప్పటికి దేవుడు పిలిచే టయానికి, దేవుడు అనుగ్రహం ఇచ్చే టయానికి, దేవుడు కృప మన మీదకు వచ్చేటప్పటికి మనం ఎలా ఉన్నామంట? అపరాధముల చేతను పాపముల చేతను ఈ లోకములో కొట్టుకుపోయి ఇష్టానుసారముగా చచ్చిపడున్నామంట. అలాంటి చచ్చిపడున్నటువంటి మనల్ని దేవుడు కృప అనుగ్రహించి మనల్ని రక్షణలోనికి లాక్కొచ్చాడు.
రక్షణలోనికి లాక్కొచ్చినటువంటి మనము రక్షణలోనే ఆగిపోక ఏం చేయాలి? ఆయన పక్షమున శ్రమ పడాలి. అందుకు పిలిచాడు నిన్ను నన్ను. ఆయన పక్షమున శ్రమ పడాలి. 8వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయానికి మళ్ళీ రండి. 2వ అధ్యాయము 8, 9 వచనాలు చూడండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. నీ వల్ల అయ్యింది కాదు అది, అది మీ వలన కలిగినది కాదు. నేనేదో చేశాను అందుకు నేను వచ్చాను తప్ప అని అనుకుంటున్నావేమో, అది నీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. దేవుని దగ్గర రావటం అనేది దేవుని వరం అంట. 9వ వచనంలో అంటున్నారు చూడండి, అది క్రియల వలన కలిగినది కాదు. నువ్వేదో చేస్తే వచ్చావని నువ్వు అనుకుంటున్నావేమో, అది నువ్వు చేసిన క్రియల వల్ల కాదంట నువ్వు వచ్చింది ఇక్కడికి. క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు కదండి. అంటే మనం బిల్డప్లు ఇవ్వకూడదు. ఈరోజు నేను దేవునిలోనికి వచ్చేసాను కదా, మీరేంటి ఇలా ఉన్నారు అని వాళ్ళు చీప్గా చూడటం, అలాంటి బిల్డప్లు ఇవ్వద్దు నాయన. నువ్వు ఇక్కడికి రావటానికి దేవుని అనుగ్రహం ఉంది, ఇక్కడ రావటానికి దేవుని ప్రొటెక్షన్ కాపుదల ఉంది కాబట్టి నువ్వు ఇక్కడికి అడుగు వేయగలిగావు. అతిశయపడటానికి వీల్లేదు. నువ్వేదో చేస్తే రక్షణ వచ్చింది అనుకుంటే పొరపాటు. అది దేవుని వరమే, అది దేవుని వలన కలిగినదే. ఎంత బాగుంది చూడండి. రైట్, దేవుని వలన కలిగిన రక్షణ, దేవుని వలన వచ్చినటువంటి విశ్వాసము ద్వారా రక్షణలోనికి వచ్చినటువంటి నీవు అక్కడితోనే ఆగిపోతే అసలు నువ్వు క్రైస్తవుడివే కాదు. క్రైస్తవులు అందరూ చేసే మిస్టేక్ ఇక్కడ ఆగిపోయారు, ఆగిపోయారు, ఆగిపోయారు. అంటే బేసిక్లోకి రావటం తప్పు కాదు. ఏమండి, ఎవరైనా కూడా ఫౌండేషన్ వేసి ఇల్లు కడతా వదిలేస్తే ఎలా ఉంటుందండి? ఫౌండేషన్ భారీ ఎత్తున వేసాడు, ఒక తాడిలో కిందకి తీసి చక్కగా వేసాడు, అప్పటికే ఒక 10 లక్షలు అయింది అంటున్నాడు. బేసిక్ వేసిన తర్వాత ఏమైపోయాడో తెలియదు అసలు. ఇల్లు ఎప్పుడు కంప్లీట్ అయిందని అంటారు? మొత్తం కంప్లీట్ అయ్యి పెయింటింగ్స్ అయ్యి గృహప్రవేశం అయిన తర్వాత కనిపించదు నీకు ఇల్లు యొక్క ప్రభావం అనేది. కానీ క్రైస్తవులు ఎక్కడున్నారో తెలుసా? క్రీస్తులోనికి వచ్చిన తరువాత మనం అందరం ఇంటిని ఎలా కట్టుకోవాలి? బేసిక్ దగ్గర ఆగిపోయారు. కానీ దేవుడు అంటున్నాడు, బేసిక్ దగ్గర ఆగిపోవటం కాక ఆయన పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడింది. అసలు సెలవు వచ్చిందా నీకు? అసలు వస్తే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? వస్తే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? అదే చెప్తున్నాడు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 30వ వచనం. 30వ వచనం,
క్రీస్తునందు
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక, అక్కడితో ఆగిపోవద్దు, ఇక ఆగిపోవద్దు నువ్వు. గాక ఆయన పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. అంటే నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవాలంటే నువ్వేం చేయాలి? శ్రమ పడాలి. శ్రమ పడనటువంటి వాడు నిజమైన క్రైస్తవుడు కాదు. లక్షణాలు బయటకు వస్తున్నాయి, మీరు బాగా గమనించాలి. నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవాలంటే నువ్వు శ్రమ పడాలి. ఆ శ్రమ ఎవరి పక్షాన పడాలి? ఆయన పక్షమున, ఆయన పక్షమున శ్రమ పడాలి. లోకంలో ఏదేదో నేను శ్రమ పడ్డాను కదా అని ఆ శ్రమలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టకండి. అది నువ్వు చచ్చేంత వరకు వెళ్ళినా కూడా ఆ శ్రమలు తీరవేవి. కానీ దేవుని పక్షముని శ్రమ, ఆయన పక్షముని శ్రమ, క్రీస్తు పక్షముని శ్రమ, వాక్య పక్షముని శ్రమ, ఆయన పక్షమున శ్రమ పడాలి, శ్రమ పడాలి. ఏమండి, నువ్వు మారావు అనటానికి గుర్తు ఏంటో తెలుసా? క్రీస్తు పక్షమున నువ్వు శ్రమ పడుతూ ఉండాలి. నువ్వు మారావు అనటానికి ఇండికేషన్ ఏంటో తెలుసా? క్రీస్తు పక్షమున శ్రమ పడాలి. అప్పుడే నువ్వు మారినట్టు, అప్పుడే నువ్వు క్రైస్తవుడైనట్టు, అప్పుడే నీ కుటుంబం క్రీస్తులోకి నడుస్తున్నట్టు. ఏమండి, మేము మారామండి, మీరు మారు మనసు పొందారా? పొందామండి అంతే.